ఉద్యోగులపై ఉద్యోగులపై పని ఒత్తిడి తగ్గించాలి. రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ విజ్ఞప్తి. రెవెన్యూ ఉద్యోగులపై పని ఒత్తిడి తగ్గించాలని ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ రాష్ట్ర శాఖ ప్రభుత్వాన్ని కోరింది. జనాభా ప్రాతిపదికన పనిభారం ఆధారంగా ప్రతి మండల, డివిజన్ కలెక్టర్ కార్యాలయాల్లో సిబ్బందిని పెంచాలని, కొత్త మండలాలు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేసింది. రాష్ట్రంలోని ఐదేళ్ల కిందట నిర్మించిన తహసీల్దార్, ఆర్డీఓ కార్యాలయాల భవనాలను కాంట్రాక్ట్ నుంచి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని కోరింది. విజయవాడలోని రెవెన్యూ భవనంలో కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి రాజేష్ ఓ ప్రకటన అయితే విడుదల చేశారన్నమాట. రెవెన్యూ సిబ్బందికి చట్టాలపై అవగాహన కల్పించేందుకు శిక్షణ కార్యక్రమాలు నిర్వహించాలని, స్టేషనరీ ఖర్చులను విధులు సరిపో నిధులు సరిపోవటం లేదని, కోర్టు కేసులో కౌంటర్లు దాఖలకు రెవెన్యూ సిబ్బంది సొంతంగా ఖర్చు పెడుతున్నారని, అదే వాహనాలకు చెల్లింపులు జరగటం లేదని, అద్దె వాహనాలకు ప్రోటోకాల్ విధులు సమయంలో అవసరమైన ఖర్చులకు నిధులు లేవని, అన్నింటికీ కోసం ప్రత్యేకంగా నిధులు విడుదల చేయాలని కోరారన్నమాట. సో ఇది మనకు ఉద్యోగులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.